మనందరి ఇష్టదైవం, మనందరి ప్రాణపాత్రుడు కొణిదెల pawan kalyan గారికి ఉడుకు నెత్తురుతో ఉక్కు కండరాలతో విచ్చేసిన జన సైనికులకి, Janasena నాయకులకి, కొంగు బిగించి పంటి బిగువున పౌరుషాన్ని రగిలించే వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన భీమవరం రెండో బార్డోలి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, మన స్వాతంత్ర పోరాటంలో కానివ్వండి, మన భీమవరానికి జాతిపిత మహాత్మా గాంధీ భీమవరాన్ని రెండో బార్డోలిగా పిలవటం జరిగింది. మరి ఈరోజు మన pawan kalyan గారు janasena party ఆవిర్భావం మన పూర్వీకుల యొక్క త్యాగాల్ని, సేవల్ని, వారి యొక్క ప్రాణత్యాగాల్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ Janasena పార్టీని ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈరోజు మన భీమవరంలో మరి ఆయన పోటీ చేసి ఓడి గెలిచారు. ఆయన అరవై రెండు వేల ఓట్లు మరి ఆయనకి రావటం జరిగింది. యాభై నాలుగు వేల ఓట్లు మన తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. డెబ్బై వేల ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావటం జరిగింది. అంటే Janasena తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఈరోజు లక్షా ఇరవై వేల ఓట్లు మన కొణిదెల pawan kalyan గారి janasena party చేతిలో ఉన్నట్టే. మరి మన అందరం కూడా ఎంతో ఆశతో భీమవరం నియోజకవర్గంలో ఆయన పోటీ చేయాలి, ఇక్కడి నుంచే గెలవాలి, ఇక్కడి నుంచే శాసనసభలో అడుగు పెట్టాలని మనందరం కూడా అహర్నిశలు రేయింబావుళ్ళు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం పనిచేయటం జరిగింది. మరి మన ఆశలు మరి చిగురించేలాగా మనందరికీ ఒక ఆశా దీపంలాగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కళ్యాణ్ గారు రావటం జరిగింది. కాబట్టి మనం ఒకటే అర్థం చేసుకోండి, మీరందరూ కూడా పోటీ చేస్తే pawan kalyan గారే భీమవరాన్ని పోటీ చేయాలి.
గెలి గెలిస్తే pawan kalyan గారే భీమవరాన్ని గెలవాలి. అలాగే భీమవరం నుంచి శాసనసభలో అడుగెడితే pawan kalyan గారే అడుగు పెట్టాలి. మనం ఓటేసేది pawan kalyan గారికే, మనం గెలిపించేది pawan kalyan గారిని మాత్రమే. మనం శాసనసభలో మన ఓటు ద్వారా అడుగుపెట్టేది మన pawan kalyan గారు. చిన్నబాబు, పెద్దబాబు, నేను, ఇంకో బాబు పోటీ చేస్తే మనలో మనకి భేషజాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, వైషమ్యాలు ఉండొచ్చు. pawan kalyan గారి వల్ల pawan kalyan గారి వల్ల మనందరం కలిసాం, ఈ Janasena కుటుంబంలోకి వచ్చాం. మన అందరం కూడా కుల మతాలకు అతీతంగా, వర్గ వైషమ్యాలకు అతీతంగా మనందరం భిన్నత్వంలో ఏకత్వం కింద వసుదైక కుటుంబంగా ఈరోజు Janasena పార్టీలో ఎటువంటి అరమికలు లేకుండా మన అందరం కూడా కలిసి Janasena పార్టీలో సాగుతున్నాం. ఈ Janasena party మరి ఆయన భావజాలం మనందరికీ కూడా తెలుసు. ఆయన ఎంత శక్తివంతమైన వ్యక్తో మీ అందరికీ కూడా తెలుసు. ఆయన వారి అన్నగారి నుంచి కానీ వారి కుటుంబం నుంచి కూడా ఏం ఆశించడు. ఆయన పదవుల మీద ఆశ లేదు ఈయనకి, డబ్బుల మీద ఆశ లేదు ఈయనకి, కులపిచ్చి లేదు ఈయనకి, మతం పిచ్చలేదు ఈయనకి. డబ్బులంటే పిచ్చి కాదు, పదవులంటే పిచ్చి కాదు, దేశం అంటే పిచ్చి, జనం అంటే పిచ్చి. మన Janasena పార్టీని ఆయన ఏర్పాటు చేయడానికి కారణం దేశం కోసం, ధర్మం కోసం, జనం కోసం ఏర్పాటు చేశాడు ఆయన. మీరందరూ కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోండి దయచేసి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశాడు ఆయన. ఆయన ప్రతిరూపమే మన pawan kalyan గారు. బ్రిటిష్ పాలకుల కబంధాస్తాల నుంచి భరతమాతను దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసేందుకు విప్లవ జ్యోతి అమరజీవి మన అల్లూరి సీతారామరాజు గారు ప్రతిరూపం ప్రతిరూపం pawan kalyan గారు. బ్రిటిష్ పాలకులకి గుండి ఎదురొడ్డి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ప్రతి ప్రతిరూపం pawan kalyan గారు. మన సర్దార్ దండు నారాయణరాజు గారు ప్రతిరూపం pawan kalyan గారు. మన చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు ప్రతిరూపం మన pawan kalyan గారు. దంతులు దంతులూరి నారాయణరాజు గారు ప్రతిరూపం మన pawan kalyan గారు. బివి రాజు గారు ప్రతిరూపం pawan kalyan గారు. సాగి రామకృష్ణరాజు గారి ప్రతిరూపం pawan kalyan గారు. పుట్టుకలపూడి గోవిందరావు గారు ప్రతిరూపం pawan kalyan గారు.
ఏంటి భారతమాత తెలుగు తల్లి ప్రతిరూపం pawan kalyan గారు. మనం ఒకటి దయచేసి మనలో ఎటువంటి భేషజాలు అమెరికా వద్దు. మనలో ప్రవహించేది pawan kalyan గారి రక్తం, మన అందరి రక్తం ఆయనలో ప్రవహిస్తుంది, గుర్తుంచుకోండి. కులాల కుళ్ళు కడిగేయటానికి వచ్చాడైనా, మతాలు మొత్తం వదిలించడానికి వచ్చాడైనా, వర్గ వై వర్గ వైషమ్యాలను రూపుమాపడానికి వచ్చాడైనా, ప్రాంతీయ విద్వేషాలను రూపుమాపడానికి వచ్చాడైనా, భాషా భేదాలు లేకుండా ఏంటి భిన్నత్వంలో ఏకత్వం కింద వస్తే కుటుంబంగా జాతంతా ఒక్కడవ్వాలి, దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కాలేమనని చేద్దాం. కులం కులం వద్దు, మతం వద్దు, భారతీయతే ముద్దని ప్రపంచానికి సాటే వ్యక్తి కొణిదెల pawan kalyan గారు. మానవత్వం మూర్తి పీస్తే pawan kalyan గారు, కర్తవ్యం కళ్ళు తెరిస్తే pawan kalyan గారు, చైత చైతన్యం సిగిరిస్తే pawan kalyan గారు, నీతి నిజాయితీలకి నిలువెత్తు సాక్ష్యం pawan kalyan గారు. అంటే ఈరోజు నా వెనకాల నా కులం లేదు, నా కుటుంబం లేదు, నా మతం లేదు, నా వెనకాల కొణిదెల pawan kalyan గారు ఉన్నారు. ఈ janasena party ఉంది నా వెనకాల. ఎందుకంటే మాట్లాడితే ఇంత చెవుల్లో ఇంత రక్తాలు వచ్చేలా మాట్లాడగలను కాబట్టి ఏంటి మాట్లాడటానికి కొద్దిగా శబ్దం. ఎందుకంటే మన అందరం కూడా మాటల కన్నా చేతలు ఎక్కువ, చేతలు ఎక్కువ చూపించాలి. ఎందుచేతనంటే మనం చిరంజీవి గారిని ఓడించుకున్నాం, pawan kalyan గారిని ఓడించుకున్నాం, నాగబాబు గారిని ఓడించుకున్నాం, అల్లు అరవింద్ గారిని ఓడించుకున్నాం. ఏంటి మనం ఏం సాధించాం? ఓసారి దయచేసి ఆలోచించుకోండి. మన అందరం కూడా గుండె మీద చేసుకుని ఆలోచించుకోండి. నూట డెబ్బై ఐదు మంది ముక్కు ముఖం తెలియని వాళ్ళు శాసనసభలో అడిగేడుతున్నారు, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు వాళ్ళకి. కానీ మనం ఒక ఎమ్మెల్యేగా pawan kalyan గారిని చేసుకోలేకపోతున్నాం. మనం సిగ్గుపడాలి మనందరం కూడా దయచేసి. ఏది నేను తలంచి ఆయన ఆయనకి పాద నమస్కారం చేసుకుంటున్నాను నేను. ఏంటి నాకు ఆయుస్సు ఎంతవరకు ఉందో నాకే తెలియదు, కానీ ఆయనకంటూ ఏదైనా జరిగితే నేను ఆయుస్సు వదిలేస్తాను. దయచేసి మీరందరూ కూడా ఫోటోల కోసం మనం జనం చుట్టూరు తిరగాలయా, pawan kalyan గారి చుట్టూ తిరగటం ఏంటి? ఆయన janasenaparty పెట్టింది ఎందుకు? జనం చుట్టూరు తిరగమని, జనం గుండెల్లో మనల్ని స్థానం సంపాదించుకోమన్నాడు ఆయన. ఆయనతో ఫోటో దిగటం కాదు, మీతో ఒక వెయ్యి మంది, లక్ష మంది, కోటి మంది ఫోటోలు దిగి స్థాయికి ఎదగండి ఈ janasena party ద్వారా.